నమస్తే ఫ్రెండ్స్, నిన్న వెస్ట్ బెంగాల్ అటు హైకోర్టు ఒక లిస్టు విడుదల చేసి కోటి ఇరవై ఐదు లక్షల మంది ఓటర్స్ కన్ఫ్యూజ్ లో ఉన్నాయి, జిగ్జాగ్ ఉన్నాయని ఒక లిస్టు విడుదల చేసి, ఎలక్షన్లు ఎప్పుడు ఉన్నాయంటే మార్చి ఏప్రిల్ ఉన్నాయి, జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అంటే ఒక నెల. ఈ నెల ముందు వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీని ఓడించడానికి నరేంద్ర మోడీ అండ్ ఈసీ డిసైడ్ అయిన విధానాన్ని ప్రజలకు కళ్ళకు కట్టినట్టు దొరికిపోతున్నట్టు కనబడుతూ ఉంది. ఆ పేపర్లో వచ్చింది చదువుతున్నాను, నేను చెప్తలేను. E C releases logical discrepancies list following S C order. ఒక సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. లాజికల్గా డిస్ అంటే ఒక వ్యత్యాసాలు, డిస్క్రిపెన్సీస్ అంటే అవకతవకలు ఉన్నటువంటి లిస్టు. ఎంత కోటి ఇరవై ఐదు లక్షల ఓటర్ల లిస్టు పెట్టింది. అది ఏం చెప్పింది? గ్రామ పంచాయతీల కాడ, బ్లాక్ ఆఫీసుల కాడ అతికించమని చెప్పింది. ఈ విధంగా చెప్పింది. అంటే మీరు అర్థం చేసుకోవాలి ఏం జరుగుతుందంటే, మార్చి ఏప్రిల్లో ఎన్నికలు ఉన్నాయి, జనవరి అయిపోయింది, ఫిబ్రవరి ఏమొస్తుందో ఎట్లయితే అంటే కోటి ఇరవై ఐదు లక్షలు ఇబ్బందికరంగా ఉన్నాయి. అంటే దానికి రాహుల్ గాంధీ కూడా ట్విట్టర్లో స్పందించాడు. ఆయన ఆయన ఏమంటే, Rahul Gandhi says poll panel is a key participant in conspiracy to undermine democracy. Undermine democracy అంటే ఇక్కడ డెమోక్రసీని అణగదొక్కేటటువంటి పరిస్థితి ఇదంతా. ఇక్కడ ఎన్నికల కమిషన్ పార్టిసిపెంట్ అనేది కాన్స్పిరసీ ఉంది ఇందులో అని చెప్పిండు ఆయన. పోల్ ప్యానల్లో కాన్స్పిరసీ. ఆయన ఏం చెప్పిండంటే, స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ అనేది ఎస్ఐ సార్ అనేది గవర్నమెంట్ తెచ్చిందో, ఇందులో ఆయన ఏం చెప్పింటే being a used and tool for the well planned, organised and strategic vote చోరీ అన్నాడు. Well planned, organised, strategic vote చోరీ ఇది. ఈ కోటి ఇరవై ఐదు లక్షల ఓట్లు పశ్చిమ బెంగాల్లో మార్చి ఏప్రిల్లో ఎలక్షన్లు ఉంటే ఒక్క నెల ముందు ఓటర్ లిస్టు అంటే ఓటర్ లిస్టులో జిగ్జాగ్ ఉన్నాయి, మాకు అర్థమవుతలేదని చెప్పి కోటి ఇరవై మంది యొక్క ఓటర్ లిస్టు బయట పెట్టింది. ఎందుకు పెట్టింది? అది కూడా హైకోర్టు, ఆ కోర్టు అక్కడ ఉన్నటువంటి కోర్టు ఆర్డర్ ఇచ్చింది, కోల్కతా కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ ఇచ్చినటువంటి లిస్టు గ్రామ పంచాయతీల కాడ అతుకు పెట్టుర్రి, ఇక్కడ బ్లాక్ ఆఫీసుల కాడ అతుకు పెట్టుర్రి, వాళ్ళు చూసుకుంటారు అని. ఎవరు చూసుకుంటాడు? ఇంతకు మొదలే అమర్త్య సేన్ గారు చెప్పారు. అమర్త్య సేన్ గారు ఏం చెప్పారంటే, ఈ ఓటు హక్కు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు హక్కు ఒకవేళ పేదలకు గనక మీరు మీకు ఏమైనా డౌట్లు ఉంటే, తప్పులు ఉన్నాయని తెలిస్తే అడెక్వేట్ సమయం అంటే సరి అయినటువంటి అవకాశము ఒక సంవత్సరం ముందు, ఒక ఆరు నెలల ముందు అవకాశాలు ఇస్తే వాళ్ళ సరి అయినటువంటి, ఇప్పుడు ఆధార్ కార్డు లేనివాడు ఆధార్ కార్డు తెచ్చుకుంటాడు, ఓటర్ కార్డు లేనివాడు అప్లై అంటే ఇబ్బందులు, అడ్రస్ లేనివాడు అడ్రస్ పెట్టుకుంటాడు, ఫుట్పాత్లు ఉన్నోడు కూడా ఒక అడ్రస్ పెట్టుకుంటాడు. వాళ్ళందరూ కూడా అడ్రస్ తెచ్చుకున్న తర్వాత ఆ కాగితాలు తీసుకొస్తారు, ఆ కాగితాలు తెచ్చి అప్లై చేస్తారు. వాళ్ళ దగ్గర కాగితాలు లేవు, ఎట్లా అప్లై చేస్తారు వన్ అందుకనే ఇది పెద్ద మోసం, వీళ్ళు తేలేరు, మనం అవకాశం ఇవ్వలేము, వీళ్ళంతా పేదోళ్ళంతా బీజేపీకి ఓటేయరు, కాబట్టి వీళ్ళందరినీ తీసేయాలన్న ఉద్దేశంతో కాన్స్పిరసీ జరుగుతూ ఉన్నది, ఒక ఒప్పందం జరుగుతూ ఉంది, ఒక మోసం జరుగుతూ ఉందని చెప్పి రాహుల్ గాంధీ ట్విట్టర్లో పెట్టిర్రు. ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఏదో ఒక రకంగా మొత్తం మీద వీళ్ళకేం దేశాన్ని పాలించాలన్న సోకు ఒకటి ఉంది, ఎట్లా ఆ పాలించాలంటే గెలవాలని సోకు ఉంది. అంటే ఎన్నికలు దోపిడీ. మరి గెలవాలంటే ఏం చేయాలి? ఏదో ఒక ప్లాన్ చేయాలి. ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరికి దొరకకుండా ఉండే ప్లాన్లు చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళను ఏ విధంగా ఎదుర్కోవాలనేదే ప్రజల నుంచి ఒక పెద్ద ఎత్తున ఒక విప్లవం వస్తే తప్ప, సైలెంట్ రెవల్యూషన్ వస్తే తప్ప, ప్రజలు ముందుకొచ్చి క్వశ్చన్ చేస్తే తప్ప దీనికి సమస్య పోదు. నిజంగా అమర్త్య సేన్ గారు చెప్పినట్టు నిరుపేదల మీద ఓటు మీద ఒక గొడ్డలి పెట్టుగా మారినటువంటి ఎస్ఐఆర్ స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ అనేది భారతదేశంలో అత్యంత ప్రమాదకరంగా మారి ఓటు చోరికి ఒక స్ట్రాటజిక్గా చేస్తూ ఉన్నారని చెప్పి రాహుల్ గాంధీ అంటా ఉన్నారు, అందరు అంటా ఉన్నారు. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి A V M media. A V M media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపండి. Thank you. జై భీమ్.